హలో అండి, welcome to our Pocket Crypto Telugu channel. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీల యొక్క ప్రైసెస్ ఇక్కడ గమనించగలరు. మీరు గమనించినట్టయితే గత 24 గంటల్లో BNB మినహాయిస్తే అన్ని టాప్ 5 కాయిన్స్ భారీగా పెరిగాయి. వీటికి గల కారణాలు మనం తర్వాత తెలుసుకుందాం. అలాగే మార్కెట్స్ ఇంతలా ర్యాలీ అవ్వడం వల్ల క్రిప్టో షార్ట్స్లో భారీగా లిక్విడేషన్స్ అనేవి జరిగాయి. ఇక్కడ ఇమేజ్లో మీరు గమనించినట్టయితే దాదాపు 250 మిలియన్ షార్ట్స్ అనేవి లిక్విడేట్ అయ్యాయి. అందులో ఎక్కువ భాగం బిట్ కాయిన్ మరియు ఇథీరియం కాయిన్స్ లిక్విడేట్ అయ్యాయి. ఇక ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ న్యూస్లోకి వెళ్దాం. మొదటగా నేడు క్రిప్టో మార్కెట్ పెరగడానికి ప్రధానమైన కారణాలు ఏంటో ఇప్పుడు చర్చించుకుందాం. మొదటగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ నుంచి వచ్చిన డబ్బులలో $2,000 వరకు డివిడెండ్గా ప్రజలకు ఇవ్వనున్నారని వార్త రావడం, దీనివల్ల మార్కెట్లో లిక్విడిటీ అనేది పెరుగుతుంది. అలాగే ఇది స్టేబుల్ కాయిన్ల రూపంలో ఇస్తే ఎలా ఉంటుంది అనే ఒక వార్త కూడా బయటకు వచ్చింది. ఇదే గనక జరిగితే క్రిప్టో మార్కెట్కు ఒక పెద్ద పాజిటివ్ న్యూస్ అన్నమాట. అలాగే అమెరికా చరిత్రలో సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న షట్డౌన్ ముగించే దిశగా సెనేట్ చర్యలు తీసుకోనున్నదని వార్తలు రావడం వల్ల ప్రజల్లో ఆప్టిమిజం అనేది పెరిగింది. అలాగే గత 24 గంటల్లో దాదాపు $250 మిలియన్ విలువగల క్రిప్టో షార్ట్ లిక్విడేషన్స్ జరగడం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. సో మొత్తానికి అమెరికా ఫైనాన్స్ సిస్టంలో లిక్విడిటీ పెరగడం వల్ల రిస్కీ యాసెట్స్ అయిన క్రిప్టో కరెన్సీకి డిమాండ్ పెరిగిందన్నమాట. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది, షట్డౌన్ ముగించడం అనే దానిపై ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. తరువాత అమెరికా ప్రభుత్వం తమ దేశంలోని క్రిప్టో మార్కెట్ను ప్రపంచంలోనే ప్రధాన క్రిప్టో కేంద్రంగా మార్చే కొత్త ప్రయత్నాలను ప్రారంభించింది. ఇందులో భాగంగా CFTC అధికారి అయిన కెరలైన్ ఫామ్ త్వరలో రెగ్యులేటెడ్ ఎక్స్చేంజిల్లో స్పాట్ క్రిప్టో యాసెట్స్ ట్రేడింగ్ను ప్రారంభించేందుకు చర్యలు చేపట్టింది. ఇది SEC CFTC కో ప్రాజెక్ట్ అయిన క్రిప్టో స్ప్రింట్లో ఒక భాగం. ఇదే గనక జరిగితే గ్లోబల్ ఇన్వెస్టర్లను ఇది పెద్ద ఎత్తున ఆకర్షించే అవకాశముందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. క్లుప్తంగా చెప్పాలంటే CFTC తాజా స్పాట్ క్రిప్టో ట్రేడింగ్ వార్తలు అమెరికా మార్కెట్లలో కొత్త మార్పులకు దారితీశాయి. తాజా విధానాలతో రెగ్యులేటెడ్ ప్లాట్ఫామ్లపై స్పాట్ క్రిప్టో యాసెట్స్ల ట్రేడింగ్ త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. తర్వాత అమెరికాలోని సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ విడుదల చేసిన కొత్త నిబంధనల వల్ల ఇప్పుడు ETFల అప్రూవల్ త్వరగా పూర్తవుతోంది. అలాగే కొన్ని ATA ద్వారా దరఖాస్తు చేసిన ETFలు ఒకవేళ SEC 20 రోజుల్లో జోక్యం చేసుకోకపోతే మిడ్ లేదా లేట్ నవంబర్లో ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతాయి. ఇక అమెరికాలోని DTCC అనే సంస్థ ఇటీవల 5 స్పాట్ XRP ETFను తన యాక్టివ్ మరియు ప్రీ లాంచ్ కేటగిరీలో చేర్చింది. ఈ లిస్టులో Bitwise, Franklin Templeton, 21 Shares, Canary, Coin Shares వంటి పెద్ద సంస్థల ETFలు ఉన్నాయి. అసలు DTCC అంటే Depository Trust and Clearing Corporation. ఇది అమెరికాలోని ఒక ప్రముఖ ఫినాన్షియల్ మార్కెటింగ్ కంపెనీ. ఇది క్లియరెన్స్, సెటిల్మెంట్ మరియు ట్రేడ్ రిపోర్టింగ్ సేవలను అందిస్తుంది. దీని అర్థం హక్కుపత్రాలను భద్రపరచడం, ట్రేడింగ్ తర్వాత లావాదేవీలు సాఫీగా జరగాలంటే క్లియరింగ్లో సహాయం చేస్తుంది అన్నమాట.
అలాగే డీటీసీసీలో లిస్ట్ అయ్యిందంటే అధికారిక మార్కెట్లో ప్రారంభానికి దగ్గరగా ఉన్నాయి అన్న భావనే తప్ప ఇది తప్పనిసరిగా అనుమతి వచ్చిందని కాదు. కాకపోతే ఇదివరకు వచ్చిన బిట్కాయిన్ వంటి ఈటీఎఫ్లు కూడా ముందుగా డీటీసీసీలో చేర్చిన తర్వాతనే ఎస్ఈసీ అనేది అప్రూవ్ చేసింది. సో డీటీసీసీలో యాడ్ చేయడం అనేది ప్రారంభానికి ముందస్తు స్టెప్ మాత్రమే. ఫైనల్గా ప్రారంభం కావడానికి ఎస్ఈసీ అనుమతి అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే అని గమనించగలరు. మరికొన్ని ముఖ్యమైన వార్తలు. పాకిస్తాన్ ప్రభుత్వం స్టేట్ బ్యాంక్ ఆఫ్ పాకిస్తాన్ ఆధ్వర్యంలో దేశ కరెన్సీ అయిన రూపాయి ఆధారిత స్టేబుల్ కాయిన్ తీసుకురావాలని ఆలోచిస్తోంది. ఇందుకు సంబంధించి ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసింది. అదేంటంటే Pakistan Virtual Assets Regulatory Authority, PVARA. ముందుగా ఈ సంస్థ ఒక పైలట్ ప్రాజెక్టును ప్రారంభించనుంది. ఈ ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాత ట్రాన్సాక్షన్లు, రిమిటెన్స్ మరియు బ్యాంకు ఆర్థిక సేవలను పూర్తిగా డిజిటల్ రూపంలోకి తీసుకురావాలనుకుంటోంది. తర్వాత ఇది ఎస్టర్ కాయిన్ హోల్డర్స్కు మరియు సపోర్టర్స్కు శుభవార్త. వివరాల్లోకి వెళితే, కాయిన్ బేస్ తమ లిస్టింగ్ రోడ్ మ్యాప్లో ఎస్టర్, అదేనండి బిఎన్బి చైన్లో బిల్డ్ అయిన ఒక డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ టోకెన్ను జోడించింది. ఒకసారి మార్కెట్ మేకింగ్ సపోర్ట్ మరియు టెక్నికల్ రిక్వైర్మెంట్స్ మీట్ అయిన తర్వాత టోకెన్ను లిస్ట్ చేయనుంది. ఇప్పటివరకైతే కాయిన్ బేస్ ఎటువంటి లిస్టింగ్ డేట్ను ప్రకటించలేదు. చివరగా మైక్రో స్ట్రాటజీ, అదేనండి ప్రపంచంలో ఎక్కువ బిట్కాయిన్స్ హోల్డ్ చేస్తున్న ఒక కార్పొరేట్ సంస్థ. తాజాగా వారు మరిన్ని బిట్కాయిన్స్ను కొన్నారు. ఈ నెలలో వారికి ఇది రెండవ కొనుగోలు కావడం విశేషం. ఈ రోజు సుమారు 49.9 మిలియన్ డాలర్ల విలువైన 487 బిట్కాయిన్లు కొన్నది. దీని ద్వారా ఈ కంపెనీ వద్ద మొత్తం 6,41,000 పైనే బిట్కాయిన్స్ కలిగి ఉన్నాయి.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.